అందరికీ నమస్కారం. శనివారం రోజు కాకి కనపడితే ఈ ఒక్క మాట అండి చాలు, శనిదేవుడి అనుగ్రహం కలుగుతుంది, వెంకటేశ్వర స్వామి వారి అనుగ్రహం కలుగుతుంది, లక్షలు కాదు కోట్లు వచ్చి పడతాయి. కాబట్టి శనివారం రోజు కాకి కనపడితే ఈ మాట అనండి చాలు, మీ కష్టాలన్నీ కూడా పోతాయి, శని బాధలు పోతాయి అని పెద్దలు చెప్తున్నారు. కాకులను చూసి చాలామంది అసహించుకుంటూ ఉంటారు. కాకి ఎదురుపడితే అపశకనంగా భావించేవారు. కానీ కానీ కాకి ఎదురుపడిన ఎటువంటి చెడు జరగదు. పని మీద బయటికి వెళ్తున్నప్పుడు కాకి కుడివైపున ఎదురుపడితే ఆ పనిలో విజయం లభిస్తుందని అర్థం. అలా కాకుండా ఎడమ వైపున ఎదురుపడితే చెడు జరుగుతుందని అర్థం. అలా కాకి ఎడమవైపు వస్తే కాసేపు ఆగి కాళ్ళు చేతులు కడుక్కొని మళ్ళీ బయలుదేరాలి. లేదంటే మీ పనుల్లో ఆటంకాలు ఎదురవుతాయి. కాకి తల మీద తన్నితే మరణం వస్తుందని కొంతమంది అంటూ ఉంటారు. కానీ అది మూఢనమ్మకం. కాకి తల మీద తన్నినంత మాత్రాన మరణం రాదు. ఒకవేళ మీకు భయంగా అనిపిస్తే కొన్ని పసుపు నీళ్ళు చల్లుకోండి, సరిపోతుంది. ఇవి కాకి గురించి ప్రచారంలో ఉన్న శకునాలు. అసలు ఇంతకీ శనివారం రోజున కాకి కనిపిస్తే ఏం చేయాలనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు చిన్న కథను విందాము. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయడం మర్చిపోవద్దు. ఇక ఒక అడవిలో ఒక పిచ్చుకల జంట నివసిస్తూ ఉండేది. వారిద్దరూ భార్యాభర్తలు. వారు చాలా సంతోషంగా ఉండేవారు. ఒకరిపై ఒకరు చాలా ప్రేమను కలిగి ఉండేవారు. ఈ పిచ్చుకలతో పాటు నివసించే పక్షులు, జంతువులు అన్నీ కూడా వీరిద్దరూ చాలా ప్రేమగా ఉంటారని చెప్పుకునేవారు. ఈ పిచ్చుకల జంట మధ్యలో అస్సలు గొడవ వచ్చేది కాదు. ఎక్కడికి వెళ్ళినా జంటగా వెళ్ళేవి. ఒక పిచ్చుకను వదిలి ఇంకొక పిచ్చుక ఉండలేకపోయేది. ఈ పిచ్చుకలు గూటిలో ఎలా పడుకునేవి అంటే, ఒక పిచ్చుక పడుకుంటే ఇంకొక పక్షి మెలకువగా ఉండి దానికి రక్షణ ఇస్తూ ఉండేది. రెండో పిచ్చుక నిద్రపోతే మొదటి పిచ్చుక కాకుల కాపలా కాసేది. ఇలా ఆడపిచ్చుక మగ పిచ్చుక ఇద్దరు కూడా ఒకరిపై ఒకరు చాలా ప్రేమను చూపించుకునేవారు. ఒకరి కోసం ఒకరు ప్రాణాలు ఇవ్వడానికి కూడా సిద్ధంగా ఉండేవారు. ఈ పిచ్చుకల జంటను చూసి ఇతర పక్షులు ఏడుస్తూ అసూయ పడుతూ ఉండేవారు. దుష్ట ప్రవర్తన కలిగిన వారు ఎదుటివారి సంతోషాన్ని చూసి ఓర్వలేరు. వారి సంతోషాన్ని దూరం చేసి వారి జీవితాన్ని అధోగతి పాలు చేయాలని అనుకుంటూ ఉంటారు. ఇలాంటి దుష్టులు మన చుట్టూ కూడా ఉన్నారు. వారి మైండ్లో ఎప్పుడు చెడు ఆలోచనలు మొదలవుతూ ఉంటాయి. పక్కింటి వారు బాగా ఎదిగిపోతూ ఉన్నారు, వారిని ఎలాగైనా సరే కిందకు లాగాలి అని కుళ్ళిపోతూ అసూయ పడిపోతూ ఉంటారు. ఇటువంటి దుష్ట ఆలోచన కలిగిన మనుషులు ప్రతి చోట ఉంటారు. అటువంటి వారి నుండి ఎప్పుడూ చాలా జాగ్రత్తగా ఉండాలి.
ఇక కథలోకి వస్తే ఈ రెండు పిచ్చుకలు చాలా ప్రేమగా ఉంటాయని, ఎప్పుడూ గొడవలు పడటం లేదని కొన్ని పక్షులు అసూయ పడుతూ ఉండేటివి. పిచ్చుక తప్పు చేస్తే ఇంకొక పిచ్చుక ఎందుకు తప్పు చేశావు అని అడుగుతూ ఉండేది. అలా అడిగినప్పుడు పిచ్చుక తలదింపుకొని ఆ పిచ్చుక చెప్పిన ప్రతి మాట వినేది. అంతేకాని ఎప్పుడు కూడా ఎదురు తిరిగి సమాధానం చెప్పేది కాదు. ఇద్దరు అలా ఒకరినొకరు అర్థం చేసుకోవడం వలన ఎప్పుడు వారికి గొడవ పడాల్సిన అవసరం రాలేదు. వారికి ఏదైనా ఒక గొడవ వచ్చినా ఒక క్షణంలోనే తీరిపోతూ ఉండేది. ఒక పిచ్చుకపై ఇంకొక పిచ్చుక ఎంతో ప్రేమను కలిగి ఉండేది. ఈ పిచ్చుకలు నివసించే చెట్టు పక్కనే ఒక కాకుల జంట కూడా నివసిస్తూ ఉండేవి. ఆ రెండు కాకులు ఎప్పుడు గొడవ పడుతూనే ఉండేటివి. ఈ జంట పిచ్చుకలను చూసి ఆ కాకులు ఎప్పుడు ఏడుస్తూనే ఉండేటివి. ఒకరోజు ఆ కాకుల జంటలోని మగ కాకి ఇలా ఆలోచిస్తుంది. ఈ రెండు పిచ్చుకలు ఎంతో ప్రేమగా ఉంటున్నాయి. నా భార్య ఎప్పుడు నాతో ఇంత ప్రేమగా ఉండటం లేదని బాధపడుతుంది. ఏ విధంగా నా భార్య నాతో గొడవ పడుతుందో అదే విధానంగా ఈ రెండు పిచ్చుకలు కూడా గొడవ పడాలి. వీరిద్దరూ సుఖంగా ఉండకూడదు. వీరిద్దరి మధ్యలో ఎలాగైనా సరే గొడవ పెట్టాలి అని అనుకుంది. ఈ కాకి ఎంతో పేదది. దాని దగ్గర తినడానికి తిండి లేదు. ఎందుకంటే ఆ కాకులు ఉదయం నుండి సాయంత్రం వరకు గొడవ పడుతూనే ఉండేటివి. వారింట్లో లక్ష్మీదేవి లేదు. వారు చాలా పేదవారు. కానీ పిచ్చుకల జంట దగ్గర మాత్రం అపారమైన సంపత్తి ఉంది. పిచ్చుకలకు తిండికి లోటు అనేది ఉండేది కాదు. పిచ్చుకల జీవితం చాలా సుఖమయమైన జీవితం. అందుకే కాకికి పిచ్చుకల జంటల మీద అసూయ కలిగింది. ఒకరోజు మగ పిచ్చుక ఒంటరిగా ఉన్నప్పుడు ఈ మగ కాకి పిచ్చుక దగ్గరకు వెళ్ళి, మీకు ఒక విషయం చెప్పనా? నీ భార్య వేరే వారిని ఇష్టపడుతుంది. నీ భార్య ఎవరితోనూ మాట్లాడడం నేను కళ్ళారా చూశాను అని చెప్తుంది. కానీ మగ పిచ్చుక ఓహో అలాగా అని ఊరుకుంటుంది. కాకి మాటలను పట్టించుకోదు. ఒక చెవితో విని ఇంకొక చెవితో వదిలివేస్తుంది. ఆడపిచ్చుక ఒంటరిగా ఉన్నప్పుడు మగపాకి దాని దగ్గరికి వెళ్తుంది. నీ భర్త వేరే పిచ్చుకను ప్రేమిస్తున్నాడు. నేను నా కళ్ళారా చూశాను. నీ భర్త నిన్ను మోసం చేస్తున్నాడు అని చెప్తుంది. ఆడపక్షి కూడా ఒక చెవితో విని ఇంకొక చెవితో వదిలివేస్తుంది. కాకి చాడీలు చెప్పిన తర్వాత కూడా పిచ్చుకల జంట మధ్య ఎటువంటి గొడవలు రాలేదు. ఎందుకంటే ఆ జంట పిచ్చుకలకు ఒకరిపై ఒకరికి పూర్తి విశ్వాసం ఉంటుంది. అందువల్లనే ఆ రెండు పిచ్చుకలు కాకి మాటలు నమ్మలేదు, గాలికి వదిలేశాయి. అయినా కాకి ఆ పిచ్చుకలను వదలలేదు. ఒక మైండ్లో పిచ్చుకలను ఎలాగైనా సరే విడదీయాలని ఆలోచన ఉంది. నేను వీరిద్దరికీ ఒకరి మీద ఒకరికి అపనమ్మకం కలిగేలాగా చేసిన వీరిద్దరి మధ్య గొడవలే జరగలేదే అని అనుకుంటుంది. తర్వాత మగకాకి ఆడకాకితో కూడా ఈ విషయాన్ని చెప్తుంది. ఎలాగైనా సరే రెండు పిచ్చుకలను విడదీయాలని అంటుంది. అప్పుడు ఆడకాకి మగకాకితో ఇకపై నువ్వు నాతో గొడవలు పడకుండా ఉంటే నేను నీకు సహాయం చేస్తాను అంటుంది. అప్పుడు మగకాకి సరే, నేను ఈ రోజు నుండి గొడవ పడను, నువ్వు కూడా గొడవ పడవద్దు, మనమిద్దరము గొడవ పడకుండా ఉందాం, ఆ రెండు పిచ్చుకల మధ్య గొడవ పెడదాం అని అంటుంది. ఇలా రెండు కాకులు ఒప్పందం చేసుకుంటాయి. ఈ రెండు కాకులకు పిచ్చుకలు ఎప్పుడూ ఒంటరిగా కనిపించినా గొడవలు పెట్టే ప్రయత్నం చేస్తూ ఉండేటివి. మగ పిచ్చుకతో ఆడపిచ్చుక నిన్ను మోసం చేస్తుందని, ఆడపిచ్చుకతో మగ పిచ్చుక మోసం చేస్తుందని పదే పదే చెప్పసాగాయి. అలా కొన్ని రోజులకు జంట పిచ్చుకలలో అనుమానం మొదలైంది. ఒకదానిపై ఒకటి అనుమాన పడసాగాయి. ఇద్దరు పిచ్చుకలు మనసులో ఇలా అనుకునేవారు. కాకి నా మంచి కోసమే చెప్తుంది. నిజంగానే నా బాట భాగస్వామి వేరే వారిని ఎవరినైనా సరే ప్రేమిస్తుందేమో, నేను జాగ్రత్తగా ఉండాలి, నేను తనపై ఒక కన్ను వేసి ఉంచాలి అని అనుకున్నాయి. ఇద్దరి మధ్యలో అనుమానం అనే ఒక మొలకెత్తింది. ఏదైనా బయట పిచ్చుక వచ్చి మాట్లాడితే వెంటనే కాకి వచ్చి ఆడపిచ్చుకతో అదిగో చూడు, నీ భర్త వేరే పిచ్చుకతో మాట్లాడుతూ ఉన్నాడు, నీ భార్య వేరే పిచ్చుకతో మాట్లాడుతుంది, నిన్ను ప్రేమించటం లేదు, మోసం చేస్తుంది అని ఇద్దరి మధ్యలో గొడవలు పెట్టాయి. పిచ్చుకల మధ్యలో అనుమానం పెరిగిపోయింది. మగ పిచ్చుక ఆడపిచ్చుకకు నా మీద ప్రేమ తగ్గిపోతుంది, వేరే పిచ్చుక మీద ప్రేమ కలిగిందేమో, అందుకే వేరే పిచ్చుకలతో మాట్లాడుతుందేమో అనుకునేది. ఇంకో పక్క ఆడపిచ్చుక కూడా నా భర్తకు నాకు ప్రేమ తగ్గిపోయింది, అందుకే వేరే పిచ్చుకలను ప్రేమిస్తూ ఉన్నాడేమో అని అనుకుని బాధపడేది. ఇలా ఇద్దరి మధ్యన ఉన్న నమ్మకం అనే గొడవలు పగిలిపోసాగాయి. ఇక ఈ రెండు పిచ్చుకలు గూటికి చేరితే చాలు గొడవలు పడుతూ ఉండేవి. నేను నిన్ను వేరే వారితో చూశాను, నువ్వే వేరే వారిని ప్రేమిస్తున్నావా, నన్ను మోసం చేస్తున్నావా అని ఇద్దరు గొడవలు పడుతూ ఉండేవారు. అలా ప్రతిరోజు గొడవలు పడుతూనే ఉన్నారు. ఇద్దరి మధ్య ఎంతలా పెరిగిపోయిందంటే ఒకరి ముఖం ఒకరు చూడడానికి కూడా ఇష్టపడలేనంత పౌరుషం పెరిగిపోయింది. ఇద్దరు కలిసి ఒక ఇష్టపడలేనంత ద్వేషం పెరిగిపోయింది. ఇద్దరూ కలిసి ఒకే చోట ఉండటం లేదు. ఆడపిచ్చుక మగ పిచ్చుకతో నీ ముఖాన్ని చూడాలంటే నాకు చాలా చిరాకు వేస్తుంది, నీతో నాకు అస్సలు ఉండాలని లేదు అనేది. భర్త పిచ్చుక కూడా అలాగే బా వాదనలు ఆడేది. రెండు పిచ్చుకలు ఇలా గొడవ పడుతూ ఉంటే వారిద్దరి వద్ద ఉన్న సంపదలన్నీ కూడా తరిగిపోయాయి. లక్ష్మీ అమ్మవారు వారింటి నుండి వెళ్ళిపోయింది. వారి దగ్గర ఉన్న సంపదలన్నీ కూడా పోయాయి. తినడానికి తిండి కూడా లేక ఈ రెండు పిచ్చుకలు రోడ్డున పడ్డాయి. బికారిగా మారిపోయారు. కాకుల జంట అయితే చూసి చాలా సంతోషపడ్డాయి. ఆడకాకి ఆడపిచ్చుకకు మంచి స్నేహితురాలు, మగకాకి మగ పిచ్చుకకు మంచి స్నేహితుడు. ఈ రెండు కాకులు కలిసి కానీ తమ మిత్రులు పైకి వస్తే ఓర్వలేకపోయారు. మిత్రులను పాతాళ లోకానికి లాగేయాలని ఆలోచన చేశారు. అలాగే చేశారు కూడా. ఒకవైపు ఆడపిచ్చుక మగ పిచ్చుకతో మనం ఇంతలా గొడవ పడటం వలన ఈరోజు మన దగ్గర తినడానికి కూడా ఏం మిగల్లేదు, పేదవారిగా మారిపోయాము అంటుంది. మన సమస్య తీరాలి అంటే దగ్గరలో ఒక గుడి ఉంది. ఆ గుడి దగ్గర ఒక సాధువు ఉన్నాడు. మనం ఆ సాధువు దగ్గరికి వెళ్దాం. ఆ సాధువే మనకి ఏదో ఒక పరిష్కారాన్ని చెప్తాడు అంటుంది. ఇక రెండు పిచ్చుకలలో ఎవరుకుంటూ ఆ సాధువు దగ్గరికి వెళ్తాయి. అప్పుడు సాధువు రెండు పిచ్చుకలను చేతిలోకి తీసుకొని, ఓ పక్షి బిడ్డలారా, మీరిద్దరూ ఎందుకు బాధగా ఉన్నారు అని అడుగుతాడు. అప్పుడు రెండు పిచ్చుకలు జరిగిందంతా కూడా సాధువుకు చెప్తాయి. తమ బాధను చెప్పుకొని ఏడుస్తాయి. అప్పుడు ఆ సాధువు, నేను నీకు మాటలు చెప్తాను, ఈ మాటల నుంచి నీకు జీవితాంతం గుర్తుపెట్టుకోండి. మీరు ఈ మాటలు విని ఆచరించినట్లయితే మీ జీవితంలో వచ్చిన కష్టం అతి శీఘ్రంగా దూరం అయిపోతుంది. మీ జీవితంలోనికి మళ్ళీ సుఖ సమృద్ధులు, ధన సంపదలు వస్తాయి. మీ జీవితం మళ్ళీ సుఖమైపోతుంది అని అంటారు. అప్పుడు రెండు పిచ్చుకలు చేతులు జోడించి నమస్కరించి, ఓ సాధు పుంగవ, మీరు చెప్పిన మాటలు తప్పక పాటిస్తాము, మీరు చెప్పండి స్వామి అని అంటాయి. అప్పుడు సాధువు ఇలా చెప్పడం ప్రారంభించాడు. ఎవరినైతే మీరు మీ వారిగా భావిస్తారో వారే మీ మధ్యలో గొడవలు పెడతారు. ఎవరి అయితే మీరు సొంత మనుషులుగా భావిస్తారో వారే పుల్లలు పెడతారు. ఎవరైతే మీతో తిరుగుతూ మీ గురించి అన్నీ తెలుసుకుంటారో వారే మిమ్మల్ని మోసం చేయాలనుకుంటారు. వేరే వారు మీ జీవితంలోకి రాలేరు, మిమ్మల్ని మోసం చేయలేరు. మీరు ఊహించని వ్యక్తులే మిమ్మల్ని నమ్మించి మోసం చేస్తారు. అయిన వాళ్ళే అయినా మీ ధనాన్ని, ఉన్నతిని వారికి చూపించకండి. జనాల ఎదురుగా మీ ఉన్నతిని చూపితే మీ సంతోషానికి చూసి ఓర్వలేని వారు మిమ్మల్ని కిందకి లాగడానికి చూస్తారు. అందుకే మీ మిత్రులకు, మీ బంధువులకు మీ ధనాన్ని, గొప్పతనాన్ని చూపించకండి. మీతో ఎప్పుడు తిరిగేవారికి, స్నేహం చేసేవారికి, మీ సొంత మనుషులుగా భావించేవారికి మీ ఉన్నతి గురించి ఎప్పుడు చెప్పవద్దు. అలాంటి వారే మిమ్మల్ని పాతాళ లోకానికి లాగేస్తారు. అలాగే ఎదుటివారు చెప్పే మాటలను నమ్మకండి. మీ కంటితో చూసే వరకు ఎవ్వరినీ విశ్వసించకండి. ఎవరైతే ఇతరుల మాటలు విని తమ ఇంట్లో గొడవలు తెచ్చుకుంటూ ఉంటారో వారికి మించిన మూర్ఖులు ఎవ్వరు ఉండరు. ఇంట్లో వారిని అనుమానించటం అనేది మన వినాశనానికి దారి తీసుకున్నట్లే. కనుక మన వారిపై ఎక్కువ విశ్వాసాన్ని ఉంచాలి. మన వాళ్ళు అంటే తల్లి, తండ్రి, పిల్లలు, భార్య, భర్త, వీరి మీద ఎప్పుడూ పూర్తి విశ్వాసాన్ని ఉంచండి. బయట వారి మాటలను మీద విశ్వాసం ఉంచకండి అని సాధువు చెప్పాడు. ఆ మాటలు విన్న పక్షులు తమలో తాముకు కాకులు గొడవలు పెట్టాయని అర్థం చేసుకున్నాయి. బయట వారు మాటలు వినకూడదని నిర్ణయించుకున్నాయి. తమకు జ్ఞానోదయం చేసినందుకు సాధువుకు కృతజ్ఞతలు చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాయి. సాధువు చెప్పిన మాటలను ఆచరించి సంతోషంగా జీవించాయి.
కనుక మీరు పిచ్చుక చేసినట్టు సాధువు చెప్పిన మాటలను ఆచరిస్తే చాలు, ఇంట్లోకి పేదరికం రానే రాదు, ఎటువంటి గొడవలు జరగవు. అది భార్యాభర్తల మధ్య అయినా, కొడుకు కోడల మధ్య అయినా, అంతా కోడల మధ్య అయినా సరే ఏ విధమైన గొడవలు జరగవు. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. మీ ఇంట్లో ఎప్పుడు సంతోషాలు వెల్లివిరుస్తాయి. ఇక వీడియోలోకి వస్తే శనివారం అనేది వెంకటేశ్వర స్వామి వారికి మరియు శనిదేవుడికి ఎంతో ఇష్టమైన రోజు. శనిదేవుడికి ఎంతో ఇష్టమైన పక్షి కాకి. ఎందుకంటే కాకి శనిదేవుడి వాహనం. కాకులను అనవసరంగా కొట్టేవారిని, హింసించేవారిని శనిదేవుడు వదలడు. కాబట్టి అనవసరంగా ఎప్పుడూ కాకుల జోలికి వెళ్ళవద్దు. కాకులతో చాలా జాగ్రత్తగా ఉండండి. ఇక ప్రత్యేకించి శనివారం రోజు ఏ సమయంలోనైనా సరే మీకు కాకు కనిపించినా లేదా మీ ఇంటి దగ్గరకు కాకి వచ్చి అరిచినా ఆ కాకికి మినుములను కానీ, మినుములతో చేసిన ఆహార పదార్థాలను కానీ, గారెలు, అట్లు, ఇడ్లీ ఇలాంటివి కానీ ఆహారంగా పెట్టండి. అవి లేకపోతే ఏదో ఒక ఆహారం పెట్టండి. అలా కాకికి ఆహారం పెట్టే తర్వాత మూడుసార్లు శం శనీశ్వరాయ నమః అని, అలాగే ఓం నమో వెంకటేశాయ నమః అని మంత్రాన్ని మూడుసార్లు అనుకోండి. శనివారం రోజు కాకికి ఇలా ఏదో ఒక ఆహారం పెట్టి ఈ మంత్రాలను జపిస్తే శని దోషాలు, జాతక దోషాలు అన్నీ పోతాయి. మీకు ఉన్న కష్టాలు పోతాయి. శనీశ్వర ఐశ్వర్యాన్ని ఇస్తాడు. లక్షలు కాదు కోట్లు వస్తాయి. ఇక మీకు తిరుగుండదు. కాబట్టి అందరూ ప్రతి శనివారం రోజు కాకి కనిపిస్తే ఈ చిన్న పని చేసి సకల ఐశ్వర్యాలను పొంది సకల ఐశ్వర్యాలు పొంది ఆనందంగా జీవించండి. కాకిని కాలజ్ఞానం అంటారు. వేకువ జామునే బ్రహ్మముహూర్తంలో మేల్కొని స్నానమాచరించి పక్షి కాకి కావు కావుమంటూ ఈ బంధాలు, ఈ సిరి సంపదలు ఏవి నీవు కావు, ఏవి శాశ్వతం కావు కావు అని అందరికీ గుర్తు చేస్తూ బోధిస్తూ అందరినీ తట్టి లేపేది కాకి. ఎక్కడైనా ఆహారం కనిపిస్తే అందుబాటులో ఉన్న అన్ని కాకులకు సందేశం పంపి గుమ్ముగూడి అన్ని కాకులు కలిసి ఆహారం అరగిస్తాయి. అంత స్నేహపూర్వకంగా మెలిసి ఇది కాకి మాత్రమే. శత్రువులను గుర్తించిన వెంటనే అన్ని కాకులకు సందేశం పంపి అన్ని సమీకరణాలు చేసి సంఘటితంగా పోరాటం చేపట్టేవి కాకులు. ఆడకాకి మగకాకి కలవటం కూడా పరుల కంట పడకుండా ఎంతో గోప్యంగా గడుస్తాయి. కాకులు అంత కృత జ్ఞానం కలిగి ఉండటం చెప్పదగ్గ విషయం. ఇక కాకి మరణిస్తే అన్ని కాకులు గుమ్మిగూడి సంతాపం తెలియజేస్తూ కాసేపు అరుస్తూ రోదనలు చేసి స్నానమాచరించి గూటికి చేరే మంచి ఆచరణ కాకులదే. సూర్య అస్తమయ సమయంలో గూటికి చేరే సలక్షణమైన అలవాటు సమయపాలన కాకులదే. అంతేకాదు సూర్యాస్తమయ సమయం తర్వాత ఆహారం ముట్టని సద్గుణం కూడా కాకులదే సుమా.
ఈ భూమిపైన కాకులు లేని ప్రదేశం లేదు. కాకులు అరుస్తూ ఉంటే ఎవరో కావలసిన బంధువులు వస్తారు కాబోలు, అందుకే కాకి అరుస్తుంది అని అనేవారు పెద్దలు. అంతేకాదు, ప్రకృతి వైపరీత్యాలు వచ్చే ముందు, అంటే భూమి కంపించే ముందు, తుఫానులు వచ్చే ముందు కాకులు సూచనలు చేస్తూ అరుస్తూ ఎగురుతూ లోగా లోకానికి సూచిస్తాయి. సూర్యగ్రహణం ఏర్పడిన సమయంలో కాకుల గూటికి చేరి గ్రహణం విడిచాక స్నానమాచరించి బయట ఎగురుతాయి. అందుకే కాకిని కాలజ్ఞాని అంటారు. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి కాకులు కనిపిస్తే ఈ విధంగా చేయండి. ఐదారోగ్య అష్టైశ్వర్యాలతో ఉండండి. శనిదేవుడి అనుగ్రహం కూడా పొందండి.